30 నిమిషాలలో నొప్పి లేకుండా వేడికోస్ స్వయం చికిత్స. ఆవేశ హాస్పిటల్, హైదరాబాద్.
ఏంద్రా
మామూలుగా ఉండదు. పల్లవి తిన్నాను, నువ్వు తిన్నావా?
తిన్నావా?
ఇప్పుడే వాడు 3 రోజుల తర్వాత తిన్నాడంట.
తిన్నా ఇప్పుడే.
చూడు చూడు. ఇంకా అమ్మా ఏం చేస్తున్నావురా ఈ వారం 10 రోజులు ఏం చేసావు ఈ వారం?
నాకు
మన ఈ 4-5
రేపు ఎల్లుండి కూడా షూట్ ఉంది Sony music the. So షూట్స్ నడుస్తుంది.
ఆహా
ఇంకా డాడీది ఫంక్షన్ ఉండే, అక్క వాళ్ళు వచ్చారు, అక్క బావ వాళ్ళు.
ఓకే ఆహా
సో దాంట్లో కొంచెం
బిజీ.
కొంచెం బిజీ. మీరు మీ చెయ్యి ఎలా ఉంది? నిన్ననే మాట్లాడాం అనుకో, నిన్ననే మాట్లాడాం.
నా చెయ్యి బానే ఉందమ్మా. ఏయ్ కమ్. అరే మియా ఎవర్
అరే
ఏ తేజ రారా.
ఏం జరుగుతుందమ్మా?
ఏమో తెలీదు, ఒక్కొక్కడు వస్తున్నారు జాయిన్ అవుతున్నారు. కూర్చోరా.
వదులు వదులు ఒకసారి. సుబ్బు.
Group hug.
ఏమిరా ప్రశాంత్, నేను అమ్మ చాలు.
లైవ్ రా.
Hi,
Hi hi hi
Hi friends,
hi friends, hello friends,
what a pleasant surprise.
నన్ను చూపి వచ్చా వచ్చా వచ్చా.
రారా. ఇదిగో ఈడు
ఎటు నుండి వచ్చి ఎటు వచ్చి ఇక్కడికి వచ్చి లైవ్ లో ఇరుక్కుపోయాయంటే అందరం కలిసి.
ఏ ఇరుక్కుపోయా వెళ్ళిపోవచ్చు,
బాగున్నావా అన్న?
ఇరుక్కుపోయాడంట.
ఇరుక్కుపోతే వెళ్ళిపోవచ్చు నాన్న, ఇరుక్కుపోవద్దు. You can.
Bye bye Teja, bye.
నీకు బాయ్ అన్న కట్ చేయి, ఆమె కట్ చేయి, కట్ చేసుకుందాం మన అవసరాలనే.
కుదరదు.
అసలు ఆయన బయట పంపించండి ఫస్ట్.
వచ్చిందా సుబ్బు?
అదే అదే చూస్తా. అమ్మాయి రిక్వెస్ట్ వస్తుంది కానీ మనకి నాకు
డైటింగ్ కాదు.
సుబ్బుని యాడ్ చేస్తున్నారా?
ఆ, ఆ.
సుబ్బు అంటుంది వాడు ఎడదా డైటింగ్ పాపం 3 రోజుల నుంచి వాడు ఏం తినలా, అవుతుందంట.
ఏదంట ఉందా జాయిన్ అవుతున్నా.
సుబ్బుది ఆనందం అసలు రాలా సుబ్బుది.
హాయ్, హలో. కొంచెం I take over the live. Hello, hi అందరికి. వాళ్ళందరు నేను ఒక్కటే మిస్సింగ్.
ఇటు చూపి, ఇదిగో ఇట్లా పెట్టి
తేజ
చూపించుకోండి పక్కి. ఓకే కదా ఇప్పుడు
<laughs>
బ్యాక్ కెమెరా పెట్టు.
ఒక దాంట్లో లైవ్ సరిపోద్ది.
నీకు బుర్ర ఉందిరా, నాకు తెలుసురా. నేను అదే చెప్తున్నా ప్రతిసారి.
అందుకే 9 వారం పంపించావు
ఎస్పీవై.
బర్రలు బర్రలు.
Oh my God. Oh my God. Hi Anna. Hi. Anna.
Hey, Subbu!
మళ్ళీ వచ్చినా
Subbu!
ఏయ్.
ఇది
తేజ, నువ్వు నాకు చీట్ చేసావు, నీకు చంపేస్తాను అంటున్నాను తేజ.
నీకు చెప్పలేదా సుబ్బు? నీకు
రిటర్న్
నాకు చెప్పలేదు.
చెప్పలేదా?
He was with me just 5 minutes back. నాకు చెప్పలేదు నువ్వు తేజ.
తనకు కాల్ చేసి వచ్చాను నేను.
ఓ ఓకే.
ఎంత పని చేసావు తేజ నువ్వు.
నాకు తెలియదు సడన్ గా, నాకు తెలియదు, సగంలో వచ్చింది. మనం కొట్టుకోవద్దు, లైవ్ లో కొట్టుకోవద్దు, మాట్లాడాలి.
ఏ
నాకు తెలియదు.
hi, welcome back.
Talk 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 talk.
VSY
We are spy. We are spy.
Spy.
Bye
Spy.
అమ్మా, ఎంత హాయిగా ఉంది
పైన దాన్ని చేసుకుంటే
కదా.
చూసాక.
చేసుకుంటారా?
ఆ view, I like this
సో
Lighting అందరికి thank you, thank you Subbu, thank you.
view. View చాలా బాగుంది.
చూడండి, హార్ట్ వస్తుంది.
ఎలా?
ఇట్లా ఇట్లా.
నాకు రావట్లేదు,
Super super, భలే ఉంది ఎఫెక్ట్.
నాకు రావ
ఇది నేను జాయిన్.
లవ్లీ. వావ్.
ఇంకా Subbu
Oh my God, ఎంత హ్యాపీ ఉంది తెలుసా ఇప్పుడు చూసాక. I was so excited next.
వాడు అందరూ ప్రశాంత్ని శివన్న వదిలేశాడు, శివన్న వదిలేశాడు అని మంది.
ఆమె చూసారా? Subbu fighting for Pallavi Prashanth case అనేసి వచ్చింది, అది చూసారా?
మళ్ళీ
రీల్
ఇచ్చేయండి నా బెయిల్ ఇచ్చేయండి అని చెప్తా అంట.
ఎవరు
హాయ్ అండి.
నీకు చూస్తా ఉండురా, ఉండురా, నీకు ఉంది.
ఎవరు అనుకుంటున్నా నేను.
Oh my God.
అన్న శివాజీ అన్న బాగున్నావా అన్న?
తేజ
ఏ మీ ఇంట్లో ఎక్కడున్నానన్నా నేను? ఇది ఇది మీ ఇల్లు కాదన్నా, మేము శివాజీ అన్న వాళ్ళ ఇంటికి వచ్చామన్నా.
ఆయన
లైవ్ లో మాట్లాడుకుందాం అన్న అందరం.
అవునా?
అలాగేరా.
అయితే బయటకు వెళ్ళిపో, అయితే బయటకు వెళ్ళిపో.
ఎస్
ఓరిని దొంపలు తెగ. అవును ప్రశాంత్,
తేజ
పల్లవి,
మీరు మాట్లాడుకోండి, మీరు మాట్లాడుకోండి.
మీరు మ్యూట్ లో ఉండండి తేజ గారు.
నువ్వు లైవ్ కి వచ్చాక లైవ్ స్ట్రక్ అవుతుంది తేజ.
ఆ ట్రాఫిక్ జామ్ అయిపోయింది తేజ, నువ్వు వచ్చినావు కాబట్టి.
చాలా ట్రాఫిక్ జామ్ అయిపోయింది, స్పేస్ లేదు.
సుబ్బు సుబ్బు?
బాగున్నా అన్న, బాగున్నా, చాలా బాగున్నా. అందరికి మిస్ అవుతున్నా. ఈ రోజు కూడా మాట్లాడదామని అనుకున్నా కానీ మీరు బిజీ ఉన్నారు ఆ టైంలో, సో అందుకే రేపు కలుద్దాం. మెరీ క్రిస్మస్ చేద్దాం.
రేపు Merry Christmas advance,
Yeah,
Merry
in advance
merry Christmas.
Christmas.
merry Christmas.
Lovely. Oh God.
ఎరా తేజ.
Prashanth మాట్లాడు ప్రశాంత్.
ఇంకేంటి డాడీ, మీ చెయ్యి ఎలా ఉంది? మీ హెల్త్ ఎలా ఉంది?
ప్రశాంత్ మాట్లాడు. వాళ్ళు మాట్లాడుకున్నారు, మాట్లాడుకోని.
హాయ్ అమ్మా, హ్యాపీ, చాలా హ్యాపీ. నేను వెయిట్ చేస్తూనే ఉన్నా, ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని.
నేను కూడా వెయిట్ చేస్తూనే ఉన్నాను.
స్మైల్ చూడు, చాలా ఇంకా వైట్ స్మైల్ కావాలి.
ఆ మళ్ళీ నీకు 5 స్టార్ చాక్లెట్స్ తీసుకొస్తాను పల్లవి.
ఏదమ్మా ఏదో అడుగుతున్నా, ఇది వాడిని పల్లవని ఏదో.
ఆహా, పల్లవికి 5 స్టార్ చాక్లెట్స్ తీసుకొని వస్తానని చెప్తున్నా.
అమ్మా
యావర్ తెలుగులో మాట్లాడు యావర్.
అదే ఎవరికి ఇచ్చావురా ఎక్కువ?
కెమెరా దగ్గరికి రా. కొంచెం కొంచెం వెనక వస్తే ముగ్గురు వస్తారు.
తేజ వినిపించట్లేదు తేజ.
ఇప్పుడు ఎలా పడి?
తేజ thank God mute లో ఉన్నావు Teja, thank God, thank God.
పాత ప్రశాంత్
ఏంటి ఏంటి ఏంటి?
పాత ప్రశాంత్ కాదు ఇక్కడ, ఇది కొత్త ప్రశాంత్ చూడు, ఇది బియర్డ్ కూడా లేదు.
బియర్డ్ ఇప్పుడు వచ్చింది కదా మొన్నటి కన్నా.
వచ్చేస్తుంది.
అసలు వచ్చిన తర్వాత కలవటం.
So happy.
ఒక రోజు నైట్ వెళ్ళా, ఇంటికి వెళ్ళా నేను. నెక్స్ట్ డే ఎవరు వాళ్ళ ఇంటికి వెళ్ళా. అన్ని ఎక్కడ చూపిస్తా నాన్న, ఇదిగో వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వాడిని కలిసి నాతో కాదు. ఈడేమో అదే నైట్ 1 గంట ఏం కాదు, ఏదైనా నెక్స్ట్ డే.